కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం అన్నారం గ్రామంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో బట్టలు పంచుతూ కేక్ కట్ చేసి గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి, అమృత ఎంపీటీసీ చంద్రకళ గంగారెడ్డి, అధ్యక్షులు మహమ్మద్ సల్మాన్ ఖాన్, మండల యూత్ అధ్యక్షులు మద్దికుంట దయానంద్, నజీర్, షాదుల్లా, శ్రీను, బాబాగౌడ్, నర్సింగరావు, బాలయ్య, దేవరాజ్, ఎల్లం, పాస్టర్ డేవిడ్ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు.
Happy happy Christmas, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry.
నాయకుల పైన కుమ్మరించినట్లు మనమందరము ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, మీకు వందనాలు. మీ జన్మదిన సందర్భమున నువ్వేర్పాటు చేసినటువంటి మీ మందిరములో ప్రభా సంఘం ఎదుట, చిన్నల ఎదుట, పెద్దల ఎదుట, గ్రామ యొక్క పెద్దల నాయకుల ఎదుట ఇప్పుడు మీ నామం పెట్ట కేకును కట్ చేస్తూ ఉంటుండగా, పరమందున్న దేవా, మోక్షరాజ్యములో ఉన్నటువంటి మా పరమ తండ్రి, నీ దీవెనలు మీ ఆశీర్వాదములు మా పైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను. మా గ్రామంలో అయ్యా శాంతి సమాధానం స్థాపించమని ప్రార్థిస్తున్నా. మా గ్రామంలో నీతిమంతులు, గొప్ప భక్తులు, గొప్ప డెవలప్మెంట్ గా కావాలని మీ కనుదృష్టి, మీ కాపుదల మా గ్రామ ప్రజల మీదకి దిగిరమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఇప్పుడు మీ నామం పేరు కేకును కట్ చేస్తూ ఉంటుండగా మీరే దీవించమని, చేరవచ్చిన మమ్మల్ని అందరిని ఆశీర్వదించమని యేసు ప్రభు పేరిట అడుగుచున్నాము తండ్రి. అంటే నువ్వు పాప పాప
మరోసారి కూడా చప్పట్లు.
అందరూ కూడా చప్పట్లు కొడదాం.
ఇంకా కానీ కొంచెం ఇటు.
ఫోటో తీసుకున్నా.
Hallelujah. Happy happy Christmas. Happy happy Christmas.
యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు. Happy happy Christmas, many many Christmas. Happy happy Christmas, many many Christmas. నా Christmas, merry merry Christmas. Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు.